హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సొంత ఇల్లు అనేది అందరికీ ఒక కల. ఆ సొంత ఇల్లుని తక్కువ ఖర్చుతో ఎలా నిర్మించుకోవాలో మా జేడీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ కొత్త సంవత్సరంలో 110 గజాలు, 1000 చదరపు అడుగులు, 2.5 సెంటు స్థలంలో మంచి హౌస్ ప్లాన్, టోటల్ మెజర్మెంట్, ఎంత ఖర్చు అవుతుంది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం టాపిక్లోకి వెళ్తే హౌస్ ప్లాన్ వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్, పూజా మందిరం ఇచ్చాము. ఆల్రెడీ ఈ హౌస్ కన్స్ట్రక్షన్ పూర్తయింది. ఈ హౌస్ నిర్మాణం సంబంధించిన వీడియోస్ లాస్ట్లో అండ్ స్క్రీన్లో ఇస్తాము, టాప్లో ఐకార్డ్స్లో ఇస్తాము. ఈ వీడియోస్లో ఎంత మెటీరియల్ పడుతున్నాయి, హౌస్ ఎలా నిర్మాణించింది పూర్తి వివరాలు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫ్రెండ్స్, ముందుగా మీరు ప్లాన్ చూడండి. రూమ్ సైజెస్ చూద్దాము. ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ 10.6 ఇంచెస్ పొడవు, 10.4 ఇంచెస్ వెడల్పు. చిల్డ్రన్ బెడ్రూమ్ 10.6 ఇంచెస్ పొడవు, 10.2 ఇంచెస్ వెడల్పు. అండ్ నెక్స్ట్ హాల్ 10.2 ఇంచెస్ పొడవు, 9.8 ఇంచెస్ వెడల్పు. హాల్ పక్కనే పూజా మందిరం. పూజా మందిరం పొడవు 9.8, వెడల్పు వచ్చేసి 4 ఫీట్స్. కిచెన్ 9.8 ఇంచెస్ పొడవు, 6 ఫీట్ల వెడల్పులో కిచెన్ రూమ్ ఇచ్చాము. ఈ హౌస్లో 8 విండోస్, 6 డోర్స్, 4 కబోర్డ్స్ ఇచ్చాము. ఈ హౌస్ వాష్రూమ్ వచ్చేసి అవుట్ సైడ్లో ఉత్తరం వైపున వాయువ్యం దిశలో ఇచ్చాము. చుట్టూ సెట్ బ్యాక్స్ పడమర వైపు 2.5 ఫీట్స్, దక్షిణ వైపు 2.5 ఫీట్స్, ఉత్తరం వైపు 6 ఫీట్స్, తూర్పు వైపు 6 ఫీట్స్, ఆగ్నేయంలో మెట్ల ల్యాండింగ్ ఇచ్చాము. ఫ్రెండ్స్, హౌస్ ప్లాన్ ఈ విధంగా ఇవ్వడం జరిగింది. 2025 సంవత్సరంలో 32 అడుగుల వెడల్పు, 31 అడుగుల పొడవు, 1000 చదరపు అడుగుల 110 గజాల్లో ఇంటి నిర్మాణం చేయాలనుకుంటే టోటల్ ఖర్చు 17 లక్షల నుంచి 18 లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మా వీడియో. ఫ్రెండ్స్, వీటిలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Again visit JD building construction. Thank you, thank you so much.